గోధుమ పిండితో బాదుషా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పైన క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీరు ఎప్పుడు బయట కొనరు. టేస్ట్ అనేది అంత బాగుంటుంది. వచ్చి హెల్తీగా తయారు చేసుకోవచ్చు. బౌల్లోకి కప్పు గోధుమ పిండి వేసుకొని కొద్దిగా సాల్టు, పావు టీ స్పూన్ బేకింగ్ పౌడరు, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఈ నెయ్యిని పిండి పట్టేట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మరో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి అనేది ఇలా ముద్ద చుడితే ముద్దలా రావాలి. మీకు గనక రాకపోతే మరో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ నెమ్మదిగా పిండిని కలుపుకోవాలి. వాటర్ని ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. పిండి మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఈలోన పాకం ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద బాండి పెట్టుకుని కప్పు పంచదార, కప్పు వాటర్ పోసుకుని పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం సిమ్లో పెట్టుకుని పంచదారని పూర్తిగా కరిగించుకోవాలి. పంచదార కరిగిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు పాకాన్ని మరిగించుకుంటే సరిపోతుంది. ఒక రెండు నిమిషాల పాటు పాకం మరిగిన తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని అలాగే తర్వాత కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. మీకు కనుక ఫుడ్ కలర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేవచ్చు. పాకం అనేది మన చేతికి జిగురులా అంటుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత బాదుషాన్ని ప్రిపేర్ చేసుకుందాం. అరగంట తర్వాత పిండిని నెమ్మదిగా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని బాదుషాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. మీరు కావాలంటే చిన్నగా చేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా పిండి ఎక్కువ చేసుకుని పెద్దగానే తయారు చేసుకోవచ్చు. కలుపుకున్న పిండిని మనకు కావాల్సిన సైజులో బాదుషాగా ప్రిపేర్ చేసుకుని చేతి మధ్యలో పెట్టుకుని కొద్దిగా ప్రెస్ చేసినట్టు చేసిన తర్వాత కొద్దిగా ఫ్లాట్గా అయిన తర్వాత మధ్యలోకి హోల్ పెట్టుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని బాదుషాల్ని ప్రిపేర్ చేసుకోవాలి. డీప్ ఫ్రై సరిపడా నూనె పెట్టుకుని నూనె గోరువెచ్చగా వేడి చేసుకోవాలి. నూనె ఎక్కువ వేడి చేయకూడదు, గోరువెచ్చగానే వేడి చేసుకోవాలి. నూనె గోరువెచ్చగా అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న బాదుషాలను వేసుకోవాలి. నూనెలో బాదుషాలు వేసుకున్న తర్వాత కనీసం నాలుగైదు నిమిషాల పాటు అలానే వదిలేయాలి. నాలుగైదు నిమిషాల తర్వాత వాటంతటికి అవే పైకి వచ్చేస్తాయి. బాదుషాలు ఇలా పైకి వచ్చేంత వరకు స్టవ్ అనేది సిమ్లోనే పెట్టుకోవాలి. అప్పుడే బాదుషాలు అనేవి టేస్ట్ ఉంటాయి. మొత్తం ఇలా పైకి వచ్చేసిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని బాదుషాలు ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. పైన క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. లేదంటే కనుక పైన కలర్ వచ్చేస్తాయి, లోపల అనేది ఉడకదు, మొత్తం పచ్చిగా ఉంటుంది. బాదుషాలు మొత్తం ఇలా పైకి వచ్చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. బాదుషాలని ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. బాదుషాలను ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
బాదుషాలు నూనె తీసిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పాకం వేసుకోవాలి. పాకం అనేది గోరువెచ్చగా ఉండాలి. మీకు గనక చల్లగైతే కనుక స్టవ్ మీద పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు వేడి చేసుకోవాలి. ఒక నాలుగైదు నిమిషాల పాటు ఇలానే వదిలితే ఒకవైపు అనేది పాకం పీల్చుకుంటుంది. ఒక నాలుగైదు నిమిషాల తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి. ఒక నాలుగైదు నిమిషాల పాటు అలానే వదిలితే రెండో వైపు కూడా పాకం మంచిగా పీల్చుకుంటుంది. ఇలా రెండు వైపులా పాకం పీల్చుకున్న తర్వాత ఏదన్నా జాలిగట్లు తీసుకుని వేసుకుంటే కనుక ఎగస్ట్రా పాకం మీద ఉంటే కిందకు వచ్చేస్తుంది. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా హెల్తీగా ఇలా గోధుమ పిండితో బాదుషాలను తయారు చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పైన క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. తక్కువ టైంలో ఈజీగా ఇలా గోధుమ పిండితో హెల్తీగా బాదుషాలని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం మైదా పిండితో చేస్తే బాదుషా ఎంత టేస్టీగా ఉంటాయో గోధుమ పిండితో కూడా అంతే టేస్టీగా ఉంటాయి. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. గో